అందరికీ నమస్కారం అండి. చాలా మంది NTR war టూ ఫ్లెక్సీలు వీడియో అయితే తీయమన్నారు. కాకుంటే నాకు హెల్త్ బాగలేకుండా వలన తీయలేదు. అనంతపురంలో చాలా మంది తీయలేదు, మరి ఎందుకు అర్థం కాలేదు. సో ఇప్పుడు అన్ని చూస్తామండి ఫ్లెక్సీలు ఎట్లా కట్టారు. సో ఎంట్రింగ్ లోనే చూడండి, ఇది ఇది అనంతపురం తీవే త్రివేణి థియేటర్ కట్టారు. మామూలుగా అయితే ఎప్పుడు గౌరీ కాంప్లెక్స్ పడుతుంది ఎన్టీఆర్ సినిమా. ఫస్ట్ టైం ఇక్కడ త్రివేణి కాంప్లెక్స్ పట్టింది, వేశారు సినిమా ఇది. సో ఫ్లెక్సీలు అయితే ఇప్పుడు ఉన్నాయండి, చూద్దాం. షో అయితే ఆడుతుంది, ఫ్యాన్ షో అయితే ఆడుతుంది లోపల. చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. సో డిజైన్స్ కానీ అన్ని కానీ బాగున్నాయి ఫ్లెక్సీలు.
నాలుగే అటు ఇటు చిక్కిస్తారా?
ఓ జగదీష్. సో అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. పాపా పాప అద్దరు కొట్టినారు ఫ్లెక్సీలు.
వాడు పది గంటలకు స్టాప్ చేస్తాడు.
మరి సినిమా ఎట్లుందనేది మీరు కూడా మీరే కామెంట్ చేయాలి, నేనైతే చూడలేదు. సో వెళ్దాం. అలాగే ఇటు సైడ్ కట్టారు. బాబా బాబా. సో ఏం ఫ్లెక్సీలు కట్టినారు నాయన, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏదో కొత్త ట్రెండ్, డబుల్ కాలర్ ఎగరే ఎగరేసేది. ఇంతకుముందు సింగిల్ కాలర్ ఎగరేస్తాను, ఇప్పుడు డబుల్ కాలర్. సో కామెంట్ చేయండి, చూసిన సినిమా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళంతా కామెంట్ చేయండి బాగుందా లేదనేది. లోపలికి అయితే వెళ్దాం. ఇది ఎంట్రింగ్. సో అలాగే ఈ సైడ్ కట్టారు, ఈ సైడ్ లోపలికి కట్టారు, కానీ తక్కువ కట్టినారు. కాకపోతే ఫ్లెక్సీలు మాత్రం చాలా తక్కువ కట్టినారు. అంటే ఇక్కడ ప్లేస్ లేదనుకుంటా వీళ్ళకి. అదే గౌరీ కాంప్లెక్స్ దగ్గర అంటే చాలా ఉంది ప్లేస్. అలాగే ఏడో ఒకటి కట్టినారు, అరిపేద్దునైనా. సో ప్రతి ఒక్కటి ఆ కాలర్ ఎగరేసేది కట్టినారు. అలా కట్టకోకుండా ఉంటే బాగుండదు. ఓ అలాగే భారీ కటౌట్ కట్టినారండి.
సో ఈరోజు మధ్యాహ్నం షోకి అయితే వెళ్తాను సినిమాకి, అప్పుడు చూద్దాం సినిమా ఎలా ఉందనేది. అయిపోయింది అప్పుడే. అలాగే పెద్ద కటౌట్ కట్టారు చూడండి. ఓ నైన్ హారం బాగుంది కదా, హారం హైలైట్. సో సినిమా ఎలా ఉందనేది ఖచ్చితంగా అందరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను తప్పకుండా. సో ఇలాంటి వీడియోస్ అప్డేట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.